హలో అండి, నమస్తే. నేను మీ విజయలక్ష్మి. Welcome to Vijayalakshmi Vantillu. ఈరోజు నేను మీకు రవ్వ కేసరి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఈ రవ్వ కేసరి కోసం ప్యాన్ని పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి బాగా కరిగాక ఒక కప్పు దాకా సూజీ రవ్వ అంటే ఉప్మా రవ్వను తీసుకోండి. నేను తక్కువగా చేస్తున్నాను క్వాంటిటీ, ఇది నలుగురికి సరిపోతుంది. మీరు ఎక్కువ చేయాలి అనుకున్నప్పుడు క్వాంటిటీని పెంచుకోండి. ఈ రవ్వ అనేది బాగా ఈ నెయ్యిలో బాగా రోస్ట్ అవ్వాలండి. ఇలా త్రీ టు ఫోర్ మినిట్స్ అనేది నెయ్యిలో రోస్ట్ చేసుకున్న తర్వాత దీనిలోకి మనం ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక మూడు కప్పుల దాకా వాటర్ తీసుకోండి. ఇలా వాటర్ తీసుకొని బాగా మెత్తగా ఉడికించుకోవాలి ఈ రవ్వ కేసరిని. చూసారా, ఇలా వాటర్ పోసాక రవ్వ అనేది ఉండలు కట్టకుండా బాగా కలుపుకోండి, కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇలా కలుపుకుంటూ ఉడికించిన తర్వాత చూసారా, ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పున్నర దాకా పంచదారను తీసుకోవాలి. మీరు sweet ఎక్కువ తినే వాళ్ళైతే పంచదార ఎక్కువ తీసుకోండి, మా నార్మల్గా తినే వాళ్ళైతే నేను చెప్పే ఈ కొలతలైతే అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పంచదార అనేది బాగా మెల్ట్ అయిపోవాలి. రవ్వని ఇలా కలుపుకుంటూ పంచదారని మెల్ట్ చేసుకోండి. ఈ పంచదార మెల్ట్ అయ్యేలోపు ముందుగా డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాము. వేరే ఒక గ్యాస్ వెలిగించుకొని అందులో కడ చిన్న కడాయిని పెట్టుకొని ఒక స్పూన్ దాకా ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసి బాదం పప్పులను వేయించుకోవాలి. తర్వాత జీడిపప్పు, కిస్మిస్ని ఇలా అన్నిటినీ వేయించుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి గోల్డెన్ కలర్ వచ్చిన దాకా వేయించుకోండి. మీ మీరు కనుక నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా వీడియోస్ని లైక్ చేయండి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఈ రవ్వ కేసరి అనేది చాలా త్వరగా అయిపోతుంది, ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. ప్రసాదాలకు కానీ ఏదైనా ఫెస్టివల్స్కి కానీ, రాఖీ కూడా వస్తుంది కదా, వినాయక చవితి, రాఖీ, ఏ పండగలకైనా లేదా సడన్గా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ రకంగా కేసరి అనేది చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి ఇలా వేగిన తర్వాత ఈ పంచదార మెల్ట్ అయింది కదా, ఈ కేసరిలోకి ఫుడ్ కలర్ని వేసుకుందాము. మీరు రెడ్ కలర్ అయినా పర్వాలేదు, ఎల్లో అయినా పర్వాలేదు, ఏదైనా వాడచ్చు. నేను ఎల్లో తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఫుడ్ కలర్ని ఇలా వేసాక ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి వేసి బాగా కలుపుకొని తర్వాత మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని అందులో వేసి కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ రవ్వ కేసరి రెడీ. ఇప్పుడు ఇది చిక్కగా వేడిగా ఉన్నప్పుడు కొద్దిగా పలుసుగా ఉంటుంది, కొంచెం చల్లారాక సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ రవ్వ కేసరి రెడీ.